అంటే ఆ, ఈరోజు nineteen ninety nine July twenty సిక్స్త్న మీ అందరూ అప్పటికి ఇక్కడ ఉన్న పిల్లలు చాలా మంది పుట్ట పోయి ఉండుండొచ్చు. బట్ నాకు బాగా గుర్తు, ఆ రోజు మేము టీవీలో కూడా చూసేవాళ్ళం. అంటే చాలా మంది ఆ కార్గిల్లో ఎవరైతే గెలిచారో ఆ గెలిచినటువంటి సైనికులందరూ కూడా ఆ పీక్ మీదకి వెళ్ళి మన ఇండియా ఫ్లాగ్ ని కార్గిల్ ఆ, లడక్ దగ్గర అండ్ కార్గిల్ దగ్గర మన యొక్క ఫ్లాగ్ ని ఆ రోజు హాయిస్ట్ చేసిన ఆ మధుర క్షణాలు ఇప్పటికీ కూడా గుర్తుంటాయి. అయితే ఈ విజయ్ దివస్ లో మనకు ఒక సాడ్ థింగ్ ఏంటంటే, ఆ రోజు ఈ యొక్క యుద్ధంలో, అంటే పాకిస్తాన్ వారు ప్రేరేపించినటువంటి యుద్ధంలో ఇంచుమించుగా ఐదు వందల ఇరవై నాలుగు మంది మన భారతీయ సైనికులు అనేవారు ఆ, అంటే అమరులయ్యారు. అంటే వారి యొక్క జ్ఞాపకార్థం మనం ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా వారి యొక్క త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఈ రోజు మనం అందరం కూడా ఈ విజయ్ దివస్ అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. సో మనం అందరం ఈ రోజు లోకల్ గా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఉంటే పోలీసు ఉంటారు, కానీ మన యొక్క బార్డర్ లో శత్రువులు తీవ్రవాదుల రూపంలో కానీ లేదా యుద్ధం రూపంలో కానీ మనకి ఎప్పుడు కూడా ఒక ప్రాబ్లం అనేది ఎప్పుడు ఉంటది. మన అందరం ఏంటంటే లోపల చాలా కంఫర్టబుల్ గా టీవీలో చూస్తూ, సినిమాలు చూస్తూ, ఫేస్బుక్ చూస్తూ చాలా హ్యాపీగా ఉంటాం. కానీ మన కోసం minus twenty degrees, four degrees లో కూడా లడాక్ లో, సియాచిన్ లో, ఆ, గ్లే- మంచు ప- పర్వతాల్లో కూడా మనకు దేశం కోసం సేవ చేస్తూ ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సైనికుల్ని మనం మర్చిపోకూడదు. సో వాళ్ళని గుర్తుపెట్టుకొని వారి యొక్క సేవల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు తెచ్చుకోవడానికి ఇలాంటి విజయ్ దివస్లు మనం చేసుకుంటాము. And we should be very proud to the martyred soldiers and their bereaved families also. And Vikram Batra, I think he's the one major. ఈ అతను ఒక ఫోర్ ట్రూప్స్ ని కూడా ఆ, ఆ రోజు మట్టు పెట్టి ఆయన.